ఏ వినండి, ఇక ఆరోగ్యశ్రీ వివాదంలో ట్విస్ట్ అట. పదిహేను హాస్పిటల్లో అడ్మిషన్ నిల్లు. వరంగల్లోని క్యూర్ క్యూర్వెల్తో సహా బయటపడ్డ దవాఖానల బండారం. రెండు టీములుగా ప్రైవేట్ హాస్పిటల్స్ అట. ఒక వర్గంపై మరో వర్గం బెదిరింపులు, సర్కార్ చేతికి ఆడియో లీకులు. ఇక్కడ ఆరోగ్యశ్రీ సేవలు అందించకుండా ఈ యొక్క దవాఖానలనే ఈ యొక్క హాస్పిటల్స్ రెండు వర్గాలు ఉన్నాయట. ఒక వర్గం వాళ్ళు కనుక మీరు ఏది వైద్య సేవలు అందిస్తే వాళ్ళు ఏం చేస్తున్నారంట, వైద్య సేవలు అందించకుండా ఏం చేస్తున్నారంట, బెదిరి బెదిరిస్తున్నారట. ఇది డాక్టర్లకు నిజంగా చెప్తున్నా ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే వైద్య సదుపాయం అనేది మన ఏది ప్రజానికానికి కానీ తెలంగాణలో ఉన్నటువంటి పేదవాళ్లకు వైద్య సదుపాయాలని అందకపోతే, వైద్యమే కనుక కొరవైతే దేశంలో రకరకాల సమస్యలు వస్తాయి. మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క సేవలు అందించండి. ప్రభుత్వం నుంచి మీకు వచ్చే ప్రతి నిధిని కూడా కొట్లాడి తీసుకునే ప్రయత్నం చేయండి, అది మంచిది. ఇగో చూడండి, ఇక్కడ ఆరోగ్యశ్రీ అంశంలో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె అంటున్న పదిహేను హాస్పిటల్లో కనీసమట అడ్మిషన్ ఒక్క అడ్మిషన్ కూడా లేదని ప్రభుత్వం గుర్తించినట్టు తెలిసింది. ఇందులో నెట్వర్క్ ఆసుపత్రుల అసోసియేషన్ అధ్యక్షుడిగా అంటే దా అంటే ఇక్కడ పదిహేను హాస్పిటల్లో ఒక్క పేషెంట్ కూడా కనీసం వైద్యం కానీ ఏది ఏది కూడా వాళ్ళు ఇవ్వకుండా కూడా వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారట. దీనికి సంబంధించినటువంటి వార్త పేజీ నెంబర్ ఏడులో చూసినట్టయితే ఇక చూడండి, ఇక డాక్టర్ రాకేష్ రెడ్డి నిర్వహిస్తున్న క్యూర్వెల్ హాస్పిటల్ కూడా ఉన్నట్లు సమాచారం అట. సుమారు ఆరు నెలలుగా ఒక్క పేషెంట్ కూడా ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ కింద అడ్మిషన్ ఇవ్వలే ఇవ్వలేదని బోర్డు గుర్తించింది. దీనిపై పూర్తి స్థాయిలో స్టడీ చేసి చర్యలు తీసుకునేందుకు సిద్ధమైన సిద్ధమైంది. ఆరోగ్యశ్రీ నిబంధనల ప్రకారం వరుసగా ఆరు నెలల పాటు కేసు ఆరు నెలల పాటు కేసులు చేయలేకపోతే ఆ హాస్పిటల్ ఆ హాస్పిటల్ను ఎంపానల్ రద్దు చేసే ఛాన్స్ ఉంటుంది. మరోవైపు ప్రైవేట్ హాస్పిటల్స్ రెండు టీములుగా ఏర్పడ్డాయి. ఇందులో నెట్వర్క్ ఆసుపత్రులు అసోసియేషన్ కింద లేని హాస్పిటల్ ఆరోగ్యశ్రీలో యథావిధిగా సేవలు అందిస్తున్నట్లు అధికారులు తెలిపారు. అయితే నెట్వర్క్ ఆసుపత్రుల అసోసియేషన్ ప్రెసిడెంట్ సమ్మెలో లేని హాస్పిటళ్లపై బెదిరింపులు దిగుతున్నట్లు బోర్డు అధికారులు గుర్తించారు. అంటే సమ్మె చేయని వాళ్ళపైన కూడా ఇగో వేరే మన ఇంకొక వర్గం వాళ్ళు ఏం చేస్తున్నారంటే బెదిరిస్తున్నారట. బెదిరించి వెంటనే మీరు వైద్య సేవలు అంది ఆపేయాలని చెప్పేసి కూడా చెప్పడం కూడా జరుగుతుందట. సంబంధించిన ఆడియోను కూడా సేకరించి పనిలో ప్రభుత్వం ఉన్నది. ప్రభుత్వ ఆదేశాల మేరకు అధికారులు ఆరోగ్యశ్రీ సమ్మె అంశంలో సీరియస్గా వ్యవహరించిన వ్యవ వ్యవహరించనున్నారు. ఆరోగ్యశ్రీ సిఓ ఉదయ్ కుమార్ దీనిపై మాట్లాడుతూ రెండు రోజులు రెండు రోజులు కూడా మెజారిటీ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ సేవలు అందించినట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల డెబ్బై ఏడు ఎంపానల్ హాస్పిటల్స్లో కేవలం యాభై లోపు మాత్రమే సమ్మెలో ఉన్నట్టు తెలిపారు. పేద ప్రజలకు ఇబ్బంది పెట్టకుండా వైద్య సేవలు కొనసాగించాలని మరోసారి ఆయా హాస్పిటల్కు ఆయా విజ్ఞప్తి చేశారు ఆయన విజ్ఞప్తి చేశారు. ఇక ఆరోగ్యశ్రీ కింద గత రెండు వారాలుగా సగటున రోజుకు ఎనిమిది వందల నలభై నాలుగు సర్జరీలు నమోదు కాగా బుధవారం, గురువారాల్లో నిన్న సగటున ఎనిమిది వందల పద్నాలుగు నమోదైనట్టు తెలిపారు. వైద్య సేవలు కొనసాగిస్తున్నందుకు ఆసుపత్రుల యజమానులకు ఆయన కృతజ్ఞతలు కృతజ్ఞతలు కూడా తెలియజేశారు. నిజంగా చెప్పాలంటే ఇది ఒక మంచి పనిగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే డాక్టర్లు సీఓ కృతజ్ఞత తెలిపారు. అయితే కొంతమంది తమకు ఫోన్లు చేసి సేవలు నిలిపివేయాలి, బంద్ చేయాలని చెప్తున్నారు. అటువంటి వాళ్ళపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. నిన్న నిన్నటి వార్తలో దాదా అంటే నిన్నటి వార్తలో కనుక ప్రభుత్వము ఈ యొక్క ఆరోగ్య సేవలు అందిస్తున్న హాస్పిటళ్లకు విడతల వారీగా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా వాళ్ళ యొక్క డబ్బులు మాత్రం మంజూరు చేయడం అనేది జరుగుతుంది. జరిగినప్పుడు ప్రతి వైద్యంలో ప్రతి ఒక్క హాస్పిటల్ వాళ్ళు కూడా మీరు సేవలు అందించండి, సేవలు అందించి దానికి సంబంధించిన ప్రూఫ్తో సహా మన ప్రభుత్వానికి మీరు కనుక పెట్టినట్టయితే ప్రభుత్వం ఎక్కడ కూడా డబ్బులు ఇవ్వకుండా, వైద్య సేవలకు డబ్బులు ఇవ్వకుండా ఆపే పరిస్థితి కనబడతలేదు. గత ప్రభుత్వంలో మీకు వచ్చే ఫండ్స్ ఆగిపోవడం వల్ల అది వేరే విషయం. ఇప్పుడు డబ్బులు ఇస్తున్నాక కూడా మీరు వైద్య సేవలు అది ఆపడం అనేది కరెక్ట్ కాదు. ఒక్కసారి ఆయా హాస్పిటళ్ళు, ఒకసారి ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి హాస్పిటల్ కూడా ఒక్కసారి మీరు ఆలోచించుకుంటే మంచిదండి. సత్సర్వమే మీరు వెంటనే hundred and two hundred percent మీ దవాఖానలో వైద్య సేవలు కొనసాగించండి. ప్రభుత్వం ఏదేమైనా సరే ఆ డబ్బులు ఇచ్చే పరిస్థితిలో ఉంది, ఓకే. కానీ వైద్య వైద్యాన్ని ఆపే పరిస్థితి మాత్రం తీసుకొచ్చే పరిస్థితి లేకండి.